సౌత్ ఇండియాలోని అతి తక్కువ ధరలకి రత్నాలనందించే ఏకైక సంస్థ సిక్స్ జేవి.
మన అన్న నందమూరి తారక రామారావు గారు ఏమనేవారు? ప్రాంతాలు వేరైనా, ప్రజలు వేరైనా, మతాలు వేరైనా మనందరం ఆంధ్రులం, అవునా కాదా? ఎస్, మన కోసం, మన ఆంధ్ర రాష్ట్రం కోసం మనం పోరాడాలి. ఈ జరిగే అన్యాయాన్ని, రాక్షసుల్ని అరగొట్టాలని మిమ్మల్ని అందరినీ కోరుతున్నాను, ప్రజలందరినీ, యావత్ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అందరినీ. అట్లానే మన కార్యకర్తలు చాలా మందిని కత్తి తీసి నడి రోడ్లో చంపేశారు. ఒక్కళ్ళు కాదు, ఇద్దరు కాదు, చాలా మంది మన తెలుగుదేశం కార్యకర్తలు. అట్లానే మన ప్రజలు వాళ్ళని కూడా చంపేశారు. దేనికోసం? వాళ్ళు మీకోసం కాదు, వాళ్ళు డబ్బు కోసం. డబ్బు, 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 దానికోసం ప్రజల్ని కూడా నాశనం చేసేశారు. మీ బ్రతుకులో అంధకారం దించేశారు, రాక్షస పాలన తీసుకొచ్చారు. రాక్షసులు ఏం చేసేవారు? ప్రజల్ని పీక్కుండనేవారు. అట్లాంటిది ఇప్పుడు ఈ రాక్షస ప్రభుత్వం వచ్చి ప్రజలందరినీ పీక్కుందంటాను. అది మీరు గుర్తుంచుకోవాలి. అట్లానే మనందరం ఒకటే, ఎవ్వరు మనందరినీ విడదీయలేరు, అవునా కాదా? మనందరం ఒకటే, మనందరం చెయ్యి చెయ్యి కలిపి మనందరం అందరినీ ఎదుర్కొని, దెయ్యాన్ని భూతాన్ని ఎదుర్కొని ముందుకెళ్దాం. మన ప్రభుత్వాన్ని తీసుకొద్దాం. దానికి మీరు సిద్ధమా? మే పదమూడున మనం కురుక్షేత్రాన్ని ఎదుర్కోబోతున్నాం, అవునా కాదా? దానికి ఆయుధం ఏంటి? మీ ఓటు. అది చాలా ముఖ్యమైనది. మీ ఓటుతో ఈ రాక్షస ప్రభుత్వాన్ని దించేయాలి, దించేయాలి, దించేయాలి.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.